నమస్తే. ప్రస్తుతం వైసీపీ పార్టీలో పార్టీకి సంబంధించిన అన్ని విశేషాలు, అలానే పార్టీని కూడా వైఎస్ భారతీరెడ్డి గారికి పగ్గాలన్నీ ఇవ్వబోతున్నట్టు ఒక వార్త అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుందన్నమాట. నిజంగా ఇస్తారంటారా? ఒకసారి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు, welcome చెప్దాం. Hello sir.
Hi Zakir.
Sir, Bharathi Reddy గారికి నిజంగా ఈ పగ్గాలన్నీ ఇవ్వబోతున్నారా? ఏంటి అసలు ఈ వార్త?
వైసీపీ పార్టీ పగ్గాలంటారా?
ఎస్ సార్, అవును.
అది ఎప్పటి నుంచో వినిపిస్తున్న వార్తే. ఎందుకంటే ఏదైతే లిక్కర్ స్కామ్లో కానీ లేదా గత 12 ఏళ్ళుగా బెయిల్ మీద గతంలో ఉన్న కేసుల వ్యవహారం కానీ, ఇవి ఒకవేళ ముదిరి పాకాన పడితే, ఒకవేళ ఏవైనా ఝలక్కులు జరిగితే, జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ అరెస్ట్ అయితే, ఆయన మరలా జైలుకి వెళ్ళే పరిస్థితి వస్తే, ఇప్పుడు పార్టీ పగ్గాలు చేపట్టేది ఎవరు అనేది ఎప్పటి నుంచో ఉత్పన్నమవుతున్న ప్రశ్న.
ఎస్
సరే, అప్పుడంటే జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టారు, అరెస్ట్ అయ్యారు, ఇది నిజంగా అన్యాయము, కాంగ్రెస్ ప్రభుత్వం అన్యాయంగా అరెస్ట్ చేయించింది అప్పట్లో. ఆల్మోస్ట్ ఆల్ 2013 12లోనో 13లోనో జరిగిన ఇన్సిడెంట్. అప్పుడు ఒక 16 నెలల్లో 18 నెలల్లో జైల్లో కూడా ఉండొచ్చారు. అప్పుడంటే తల్లి, చెల్లి, కుటుంబ సభ్యులు అందరూ ఉన్నారు, అండగా నిలబడ్డారు. ఏ షర్మిలమ్మ గారైతే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా, తండ్రి ముఖ్యమంత్రి అయినప్పటికీ రాజకీయాలను జోక్యం చేసుకోకుండా, ఏ చిన్న పదవి కూడా ఆశించకుండా ఉన్న షర్మిల గారు అన్నయ్య అరెస్ట్ అయితే కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి రోడ్ల మీదకి వచ్చింది ఆవిడ కదా. ఒక విధంగా పార్టీ మనుగడ 14 నుంచి ఆయన మళ్ళీ 19 వరకు మనుగడ కొనసాగడానికి కారణం షర్మిలమ్మ గారు వేసిన బీజమైన అనుకోవాలి. ఒక విధంగా అంటే సపోర్ట్, బీజం అని పెద్ద పదం అవ్వచ్చేమో కానీ సపోర్ట్ అయితే ఇచ్చారు.
ఎస్ సార్, అవును.
ఆవిడ వాయిస్ బాగాలేదు, ఆవిడేం మాట్లాడుతుంది, ఈవిడ నాయకురాలు అనేవాళ్ళు కూడా తర్వాత ఆవిడ మాట తీరు, చాకచక్యం, కష్టపడే తత్వం చూసి పర్వాలేదు, ఈయన రాజావారి బిడ్డ, అదే రాజశేఖర రెడ్డి గారి బిడ్డ బాగానే ఉంది అనుకున్నారు. మొత్తానికి ఒక ప్రతిపక్ష హోదాలో అయితే ఉండగలిగారు జగన్మోహన్ రెడ్డి గారు, ఏది 14 నుంచి 19 మధ్యలో.
ఎస్.
సరే, 19లో ప్రభుత్వం వచ్చాక ఏమైందో తెలియదు, షర్మిల గారు పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయారు. ఈవెన విజయమ్మ గారు కూడా ఎంతవరకు బాబుతో ఉన్నా ఇకపై బిడ్డతో ఉండాలనుకుంటున్నానని చెప్పారు, వెళ్ళిపోయారు. ఆ తర్వాత పరిణామాలు అందరికీ తెలిసిందే. ఆవిడ మరలా పార్టీ పెట్టారు, తర్వాత కాంగ్రెస్లో విలీనమయ్యారు, తర్వాత పిసిసి చీఫ్ అయ్యారు ఆంధ్రప్రదేశ్కి, ఏపీసీసీ చీఫ్. సొంత గడ్డ మీద అన్నయ్య పెట్టిన అభ్యర్థికి వ్యతిరేకంగా నిలబడ్డారు. ఇవన్నీ చూసాం మనం. సో ఇప్పుడు మరి ఒకవేళ ఈయన అరెస్ట్ అయితే ఎవరు, ఆవిడెవరు వస్తారా? రారుగా. విజయమ్మ గారు వస్తారా? విజయమ్మ గారు కూడా అసలు ముందు ఎలక్షన్స్ ముందు ఒక వీడియో కూడా రిలీజ్ చేశారుగా, నా బిడ్డనే గెలిపించండి, నా బిడ్డే అసలైన వారసురాలు రాజశేఖర రెడ్డికి అని కూడా చెప్పారుగా. అంటే ఇండైరెక్ట్గా అవినాష్ రెడ్డిని ఓడించండి అని చెప్పినట్టేగా.
సరే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయితే పార్టీలో నెంబర్ 2 ఎవరు, what next అనుకుంటే అందరూ వినిపించే పేరు భారతీరెడ్డి గారు. సరే, భారతీరెడ్డి గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు ఆవిడ ఆ వ్యాపారాలు లావాదేవీలు అన్నీ చాకచక్యంగా చూసుకున్నారు కాబట్టి పార్టీకి అండదండలు అందించారు.
Yes.
ఒకవైపు షర్మిలా గారు పార్టీని ముందుకు తీసుకెళ్లారు అరెస్ట్ అయినప్పుడు. ఇన్ని జరిగాయి కాబట్టి పార్టీ కొనసాగింది. ఇప్పుడు భారతీ గారికి ఒకవేళ పార్టీ పగ్గాలు ఇచ్చినా మెయిన్ పోరాట పటిమతో కూడిన వాయిస్ అయితే ఉండాలి, స్పీచ్ బాగుండాలి. ఆవిడ ఎప్పుడు ఎక్కడ ఒక ఇంటర్వ్యూ ఇచ్చినట్టు కానీ ఒక మాట్లాడినట్టు కానీ మనం ఎప్పుడు చూడలే. మరి అట్లా పైపెచ్చు ఈ పర్టికులర్ సామాజిక వర్గానికి ఒక చిన్న సెంటిమెంట్ ఏంటంటే, ఆ సామాజిక వర్గం చెందిన వాళ్ళు ఎవరైనా మహిళలు పార్టీ పగ్గాలు చేపడితే పార్టీ కొంచెం డౌన్ఫాల్ స్టార్ట్ అవుతుంది అనేది వాళ్ళకు ఒక సెంటిమెంట్. సెంటిమెంట్ కాదు, అదొక సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న అంశం. ఎందుకు అది తప్పది. మహిళలు కూడా నాయకురాలుగా అది ఎదిగిన వైన మనం చూసాము.
Yes.
Party పగ్గాలు చేపట్టి నడిపించిన వాళ్ళు కూడా ఇప్పుడు మమతా ఉన్నారు, తృణమూల్ కాంగ్రెస్, అలాగే అమ్మ ఎవరు జయలలిత గారు, ఎలా ఏకఛత్రాధిపత్యంగా నడిపించారుగా.
Yes.
సో అది మహిళలు చేయలేరు అనేది ఇది కాదు కానీ, బట్ ఆంధ్రప్రదేశ్లో ఆ సెంటిమెంట్ ఉంది. సో ఇప్పుడు ఒకవేళ ఈయన ఇబ్బంది పరిస్థితుల్లో ఈయన లోపలికి వెళ్తే భారతి గారు నెక్స్ట్ ఈయనేనా అనే దాని మీద వార్త అయితే చక్కర్లు కొడుతుంది. దీని మీద మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా పలువురు అడిగారు. అదీ కాక ఒక పత్రిక పేరు అనవసరం, ఆ పత్రిక పేరు కూడా నెక్స్ట్ భారతీరెడ్డి గారే పగ్గాలు చేపట్టబోతున్నారు అన్నట్టు కూడా రాశారు. రాస్తే దానిపై జగన్మోహన్ రెడ్డి గారు స్పందించిన అంశం ఏంటంటే, వాళ్ళ పేపరు వాళ్ళ ఇష్టం రాసుకొని ఏంటబ్బా చూద్దాము ఏం జరుగుతుందో అన్నట్టుగా అన్నారు. కాకపోతే ఈ చెప్పలేం ఎవరు ఎప్పుడు ఎలా టర్న్ అవుతారనేది. ఇప్పుడు షర్మిలా గారు కూడా అప్పట్లో ఏమీ తెలియదు, బట్ అన్న కోసం మైక్ పట్టుకొని నడి రోడ్డు మీదకి వచ్చి పాదయాత్ర చేశారుగా.
Yes sir, అవును.
అప్పటి వరకు ఏం తెలియని ఆవిడ అసలు ఏమి మాట్లాడడం ఏంటి, ఏమేంటి మాట్లాడుతుంటే హాస్యాస్పదంగా ఉంది అనేవాళ్ళే. తర్వాత ఇప్పుడు ఆవిడ ఎంత చక్కగా మాట్లాడుతున్నారు, చక్కగా కౌంటర్లు కూడా ఇస్తున్నారు, వితౌట్ పేపర్ మాట్లాడగలుగుతున్నారు.
ఎస్.
ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు పేపర్ పెట్టి మాట్లాడతారని ఒక విమర్శ ఉంది, కానీ ఆవిడకి అటువంటి విమర్శ ఏమీ లేదుగా. సో ఆవిడ మెల్లగా ఒక రాజకీయవేత్తగా రూపాంతరం చెందింది ఆవిడ. సో భారతి గారు కూడా అవుతారేమో, కానీ అట్లా భారతి గారు అప్పటికప్పుడు సడన్గా పగ్గాలు చేపట్టి చేసే పరిస్థితి అయితే కష్టం. ఎందుకు? ఇప్పుడు పదవిలో ఉన్నారనుకోండి, ఒక ముఖ్యమంత్రిగా ఉన్నాడు, అరెస్ట్ అయ్యాడు, నెక్స్ట్ ఎవరో ఒకరు చేయాలి కాబట్టి గతంలో చాలా జరిగాయి. లాలూ ప్రసాద్ యాదవ్ గారు అరెస్ట్ అయితే వాళ్ళ ఆవిడే రబ్రీదేవిని ఎవరినో పెట్టారు. తర్వాత ఇక్కడ జయలలిత గారు అనారోగ్యం అయినప్పుడు పళనిస్వామిని పెట్టారు. ఒక పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సరే ఏదో ఒక ఆప్షన్లుగా ఆపద్ధర్మం సందర్భంలో పెడతారు. ఇక్కడ అలా కాదు, అధికారం అయితే పోనీ ఏదో పక్కన నాయకులు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు సజెస్ట్ చేస్తారు, నడిపించవచ్చు. కానీ పార్టీ పగ్గాలు అలా కాదే. నాయకుడు అనేవాడు ఎంత ఇదిగా ఉండాలి, చాలా చాకచక్యం ఉండాలి, చాలా తెలివితేటలు ఉండాలి, చాలా డిగ్నిఫైడ్గా ఉండాలి. అవన్నీ ఎట్లా వస్తాయి?
Yes.
వ్యాపారం వేరు, రాజకీయం వేరు. సో వ్యాపారంలో ఆవిడ సక్సెస్ఫుల్ ఉమెన్ అయి ఉండొచ్చు, బట్ రాజకీయంలో అంత సక్సెస్ఫుల్గా ఉంటారా, ఉండగలరా అనేది క్వశ్చన్ మార్క్. పైపెచ్చు రాజకీయాలు ఎలా ఉంటాయంటే ఎవడు సైడ్ అవుతాడో మనం ముందు ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందామా, ముందుకెళ్ళిపోదామా అనుకునే మనుషులే తప్ప వెనకుండి నడిపిద్దాం, సజెస్ట్ చేద్దాం, వాళ్ళకి అన్ని సలహాలు అందిద్దాం అనుకునే వాళ్ళు ఉండరు.
Yes. అవును.
పైగా పార్టీలో కూడా కీలకమైన నాయకులు ఒక్కొక్కరుగా సైడ్ అయిపోతున్నారు. అతి కొద్ది మంది ఉన్నారు. అంబటి గారు, పేర్ని గారు, రోజా గారు, Amarnath గారు, మార్గాని భరత్, ఇలా కొద్దిమంది ఒక 5-10 మంది నాయకులే ఉన్నారు.
Yes.
మిగతా నాయకులందరూ సడీ చప్పుడు లేకుండా సైలెంట్ అయిపోయారు. మేబీ వాళ్ళు వేరే పక్క పార్టీల వైపు చూస్తున్నారా, లేదా జంప్ వేయడానికి సిద్ధంగా ఉన్నారా, లేదా రాజకీయ సన్యాసం తీసుకుంటున్నారా అనేది తెలియదు. కానీ ఈవెన్ విజయసాయిరెడ్డి లాంటి వ్యక్తులు కూడా ఇప్పుడు లేరుగా, పార్టీని విడిచిపెట్టేశారు, రాజ్యసభ పదవికి రాజీనామా చేసేశారు.
Yes.
మరి నెక్స్ట్ నెంబర్ 2 అంటే ఎవరు, ఎవరు నడిపించగలుగుతారు చూడాలి. మరి సజ్జల గారి ఆధ్వర్యంలో భారతి గారే మరలా పగ్గాలు చేపట్టిన సజ్జల గారు చాకచక్యంతో నడిపించొచ్చేమో, But అది ఎంతవరకు రాణించగలుగుతారనేది చెప్పలేం.
Yes.
అది ఇప్పుడు పులి మీద సవారీయే కదా రాజకీయం అనేది ఎప్పుడు కూడా. భారతి గారు ఎంత తెలివైనా, ఆవిడ ఎన్ని బిజినెస్ను సింగిల్ హ్యాండ్తో నడిపించినా ఇక్కడ రాజకీయం అనేది అక్కడికి వచ్చేసరికి ఇన్ కేసు ఒకవేళ ఆవిడ పార్టీ పగ్గాలు చేపట్టినా షర్మిలా గారికి వచ్చిన క్రేజ్ ఈవిడికి రాదు.
Yes sir. అవును.
షర్మిలా గారు రాజశేఖర రెడ్డి గారి బిడ్డ, ఈవిడ రాజశేఖర రెడ్డి గారి కోడలు. ఆల్రెడీ ఒకసారి ముఖ్యమంత్రి అయిపోయాడు గారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆ ఫోబియా కానీ, రాజశేఖర రెడ్డి గారి యొక్క ఇది ఆల్రెడీ యూటిలైజ్ చేసేసుకున్నారు కాబట్టి మేబీ నెక్స్ట్ ఛాన్స్ షర్మిలా గారికి ఎంతో కొంత ఫేవర్ అవ్వచ్చు, కానీ వీళ్ళకి ఇంకా అయ్యే ఛాన్సెస్ లేవు అనేది జనరల్గా ఉండే అభిప్రాయం.
ఓకే.
బట్ చూద్దాం ఏం జరుగుతుందో.
Okay. Okay sir. Thank you.